Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో చేయూత పెన్షన్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి నోటిఫికేషన్ లాగా. సో డెఫినెట్గా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి అయితే పెన్షన్స్ వచ్చేసి వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు ఫోర్ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగిందండి. సో ఇప్పటి వరకు ఏంటంటే మనకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కారణంగా ఏవైతే చేయూత పెన్షన్స్ ఉన్నాయో ఫోర్ థౌజండ్ రూపీస్ అండ్ అలాగే సిక్స్ థౌజండ్ రూపీస్ అవైతే పెండింగ్లో పెట్టడం జరిగిందండి. సో వాటిపైన ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు కదా. సో ఇప్పటి వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో సో వాళ్ళు పాత పద్ధతిలోనే ఆసరా పెన్షన్ లాగా టూ థౌజండ్ రూపీస్ వృద్ధులు, ఒంటరి మహిళలు తీసుకుంటున్నారు. అండ్ అలాగే మనకు six thousand four thousand rupees వచ్చేసి ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళైతే తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ఏంటంటే చేయూత పెన్షన్స్ ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకి మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడు ఈ మంత్ నుంచి మనకు ఈ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు జూలై మంత్ నుంచి అయితే పెన్షన్స్ వచ్చేసి ఇంక్రీజ్డ్ పెన్షన్స్ లాగా చేయూత పెన్షన్స్ అయితే వస్తాయండి. సో వృద్ధులు, వికలాంగులు వాళ్ళకైతే ఫోర్ థౌజండ్ అండ్ అలాగే సిక్స్ థౌజండ్ రావడం జరుగుతుంది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో ఇన్ని డేస్ తర్వాత మనకైతే ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోవడం వలన మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది పెన్షన్స్ పైన. బట్ ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, సో ఫస్ట్ అయితే చేయూత పెన్షన్స్ ఇప్పట్లో ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో ప్రజాపాలన ఫామ్లో దాంట్లో సో వాళ్ళకైతే ఇప్పుడు సర్వే అయితే అవుతుందండి. సో సర్వే అయిన తర్వాతనే ఇందులో ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే ఇప్పుడు ఈ చేయూత పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే పాత పద్ధతిలో ఆసరా పెన్షన్కి తీసుకున్న వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో సో అందులో ఎలిజిబిలిటీ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో సో కొంతమంది ఏంటంటే ఎలిజిబిలిటీ లేకపోయినా పెన్షన్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకైతే అవన్నీ పెన్షన్స్ అయితే సర్వే చేసి వాళ్ళకు రద్దు చేయబడుతుంది. కొత్తగా అప్లై చేసిన వాళ్ళకైతే మళ్ళీ సర్వే చేసి కంపల్సరీగా వాళ్ళ ఆధార్ కార్డు అండ్ అలాగే ration card, mobile number and bank account details, మన ఏజ్ కానివ్వండి, సర్టిఫికేట్స్ అవన్నీ కూడా కరెక్ట్గా చెక్ చేసిన తర్వాతనే అవన్నీ ఓకే అనుకున్న తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అయితే ఈ చేయూత పెన్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. So as soon as possible ఈ మంత్ ఎండింగ్ నుంచి అయితే మనకు చేయూత పెన్షన్స్ స్టార్ట్ అవుతాయి. సో వారి వారి బ్యాంక్ అకౌంట్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో మోస్ట్లీ మనకు జూన్ మంత్ పెన్షన్స్ పైన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది కాబట్టి సో జూలై మంత్ నుంచి అయితే మనకు ఈ పెన్షన్స్ అయితే వస్తాయి. So this is the information. So finally మనకు నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఈ చేయూత పెన్షన్స్ రానున్నాయండి. సో ఇదొక ఇంత పెన్షనర్స్ అందరికీ గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంకా అఫీషియల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను డెఫినెట్గా వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఏపీలో మన తెలంగాణలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సెంట్రల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, నేనైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్యూచర్ అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. Please do like and subscribe. Bye అండి.